మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గ అసెంబ్లీ బీసీవై పార్టీ అభ్యర్థిగా పోటీ చేయనున్న భారత్ చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన నామినేషన్ కార్యక్రమం జరుగుతుందని బీసీవై పార్టీ నాయకులు తెలిపారు. మంగళగిరిలోని భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీవై పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర సమన్వయ సారథి అత్తిలి రాజు, బీసీవై పార్టీ మంగళగిరి నియోజకవర్గ నాయకులు తోట శివరాం ప్రసాద్, తమనం భూషణం, దానబోయిన శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఉదయం తొమ్మిది గంటలకు భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు మంగళగిరి నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి కేంద్ర పార్టీ కార్యాలయం తెనాలి ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి కొండపనేని టవర్స్ వద్ద కేంద్ర పార్టీ కార్యాలయం భారత చైతన్య యువజన పార్టీ దగ్గర నుంచి తెనాలి ఫ్లైఓవర్ పెద్ద వడ్లపూడి వడ్లపూ వడ్లపూడి సెంటర్ మీదుగా ద్వారకా నగర్, గాలిగోపురం వయ్యా గాలిగోపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి మన మంగళగిరి మున్సిపల్ ఆఫీసులో నామినేషన్ వేయడానికి వెళుతున్నారు. కావున మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ ఏలాదిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు రాష్ట్రంలో ఉన్న నేటి రాజకీయ వ్యవస్థను సు పూర్తిగా ప్రక్షాళన చేయాలని ఒక సహుద్దేశంతో ఈరోజు ఇటు మంగళగిరి ఇరవై ఐదున పుంగనూరులో నామినేషన్ వేయడం జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు మంగళగిరిలో పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు తీసుకుని అక్కడ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఆ తదుపరి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. కావున మంగళగిరి నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల గుంటూరు, కృష్ణా జిల్లా పుర ప్రజలు, అలాగే కార్యకర్తలు, నాయకులు, అభిమానులు కూడా రావాలని, వేలాది మందిగా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక రాజకీయ మార్పు. ఈ యొక్క సమాజంలో జరుగుతున్న నేటి వికృత రాజకీయ క్రీడలో రామచంద్ర యాదవ్ గారు నేనున్నానని ఈ అప్రజాస్వామ్య రాజకీయ సంస్కృతి నుండి విముక్తి చేయడానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేనున్నానని ఒక ఉద్దేశంతో బయటకు రావడం, తదనుగుణంగా వేలాది మంది బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్, అలాగే అగ్రవర్ణంలో ఉన్న పేద కులస్తులందరూ కూడా, పేదవారందరూ కూడా మన రామచంద్రన్ అంటే నడుస్తున్నారు. అదే దిశగా నేడు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా వారి యొక్క సత్తాను చాటి ప్ర ఈ యొక్క ప్రజా ఆగ్రహాన్ని ఈ యొక్క రాజకీయ పార్టీలు చూస్తాయని, తదనుగుణంగా ముందుకు వెళ్తామని చెప్పి రామచంద్ర యాదవ్ గారి ఆదేశాల అనుసారం రేపు నుంచి ప్రజాక్షేత్రంలో యుద్ధ ప్రాతిపదికన రాష్ట్ర వ్యాప్తంగా పరి ఎన్నికల ప్రచారాల్లో మా అభ్యర్థులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది.
ఈరోజు బీసీవై పార్టీ కేంద్ర కార్యాలయంలో మరి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా మా అధ్యక్షులు మరి బోడే రామచంద్రరావు గారి యొక్క నామినేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాల నుంచి తరలి వస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దలు చెప్పినట్టుగా రేపు తొమ్మిది గంటలకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి తద్వారా మరి అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి నివాళులర్పించి అక్కడ నుంచి మరి ఎంఆర్ఓ ఆఫీస్ కాడకు పోయి నామినేషన్ పత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నా దళిత సోదరులు, బీసీ వర్గాలు, అన్ని వర్గాలు రావాలని, తరలి రావాలని ఈ యొక్క వేదిక ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం.